మన పనులు వదలాల్సిన పని లేదు, సంసారము వదలాల్సిన పని లేదు, అలాగని సమయాన్ని వదలాల్సిన పని లేదు. అన్నీ చేసుకుంటూ భగవంతుని తలుసుకోవచ్చు.
అంటే వాళ్ళు శ్రద్ధగా సాధనలోకి వెళ్ళడానికి ఏం చేయాలి?
సాధన ఈ మార్గంలోనూ చేసుకోవచ్చు. అంటే ఇది కొంత లేట్ అవుతుంది, లేట్ అవుతుంది ఒక అర్ధగంట. ఇప్పుడు టైం దొరకడం లేదు, ఐదింటికి లేస్తారనుకోండి, నాలుగింటికి లేయండి తెల్లవారి. ఇప్పుడు ఐదింటికి లేస్తే మీకు టైం తక్కువగా ఉంది, నాలుగింటికి ఒక గంట ముందు లేయండి. అర్థమవుతుందా? ఒక గంట ముందు లేస్తే మీకు టైం దొరుకుతుంది కదా. అప్పుడు స్నానానికి ఒక అర్ధ గంట తీసేయండి, కాలకృత్యాలు అర్ధగంట అయిపోయాయి, ఇంకా అర్ధగంట ఉంటుంది కదా, అప్పుడు మీరు ధ్యానం చేయండి. ధ్యానం చేయాలి అంటే ఒక గురువు దగ్గరికి వెళ్ళండి, ఓ మంత్రదీక్ష, బ్రహ్మోపదేశం అంటారు, మంత్రదీక్ష తీసుకోండి. ఏ మంత్రం ఇస్తాడో మీకు ఏది ఇష్టమో అది అడిగి ఇప్పించుకోవచ్చు. మీకు ఒక దేవుడు అని ఇష్టం ఉంటుంది కదా, దేవుణ్ణి నమ్మేవాళ్ళు అయితే దేవుణ్ణి నమ్మేవాళ్ళు అయితే మాకు ఈ దేవుడు ఇష్టము, మాకు ఈ మంత్రం ఇవ్వండి గురువుగారు, ఆ మంత్రం తీసుకోండి, మంత్రము జపం చేసుకోండి. మంత్రంతో పాటు క్రియలు కూడా నేర్పించుకోండి. ఉత్తమ మంత్రం అయితే చాలా రోజులు పడుతుంది. మోక్షము అనేది ఒకటి ఉంది మనకు.
అవును,
భక్తి తర్వాత మోక్షం. భక్తి ఎంత అవసరమో అంతకు ఇంకా అవసరము ముక్తి. భక్తికి ముక్తికి తేడా ఉంది. భక్తి అంటే ఆశించి చేసేది భక్తి. ఏం ఆశించి?
ఏదో
ప్రపంచంలో ఈ సమాజంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి, కోరికలు ఉంటాయి, ఆ కోరికలను ఉపయోగించుకోవాలి, కోరికలను పొందుకోవాలి. కాబట్టి భగవంతునికి మన బాధలు చెప్పుకొని జరిగే దానిలకు మాకు సహాయం చెయ్యి, ఈ కోరిక మాకుంది, ఇది మాకు కావాలి అని చెప్పి చేసేదాన్ని భక్తి అంటారు. కోరికలు కోరేదే భక్తి. భక్తి నుంచి కోరికలకే ఉపయోగం అది
అంటే కోరికలతో సంబంధంగా చేసే పూజని భక్తి అంటాం.
భక్తి. సాకార పూజ అంటారు, అది సాకార భక్తి, బాహ్య పూజ అంటారు. ముక్తి అంటే ఈ భవబంధంలో ఉండి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జన్మిస్తూ గతిస్తూ జీవునికి విశ్రాంతి అనేది లేక, ఆనందం అనేది లేక ఇలా కొట్టుమిట్టాడుతూ ఈ జనమరణ చక్రంలో పడి తిరుగుతూ, ఇప్పుడు ఒక పురుగు ఏమి చేస్తుంది? కాంతి దగ్గరికి వస్తుంది. ఆ కాంతిని భ్రమించి చుట్టూ తిరుగుతూ తిరుగుతూ అందులోనే పడి
చనిపోతుంది.
అలాగే మనము కూడా ఇదే శాశ్వతం అనుకొని ఇంద్రియాలు నిగ్రహ శక్తి లేక బాహ్యం ప్రపంచమే శాశ్వతం, ఇది ఒక మాయ అంటారు. మళ్ళీ ఇందులో పడి భార్యా బిడ్డలు బంధువులు ఇది ఈ సం సంసార వ్యసనాలలో పడి మన మార్గాన్ని మర్చిపోయి ఆ పురుగులాగా ఇలాగే ఇదే శాశ్వతమని దీన్నే భ్రమించి పూర్తి ఆనందమా లేదు, అలాగని దుఃఖము లేదు, కొంత ఆనందము కొంత దుఃఖము ఇందులో దానికే వ్యామోహము చెంది అలాగే మన జీవితాన్ని
పూర్తి చేసేస్తున్నాం. ఇందాక ఒకటి చెప్పారు కదా గురుగారు, గురువు దగ్గర మనం నేర్చుకోవాలి అని. మనం సాధన చేయాలన్నా ధ్యానం చేయాలన్నా ఖచ్చితంగా మంత్రాన్ని నేర్చుకుని ఉండాలా? ఒకవేళ ఆ మంత్రం కూడా గురుముఖతానే నేర్చుకోవాలా? ఇవేమీ లేకుండా ఇప్పుడు సాధారణ పద్ధతిలో మెడిటేషన్ అనే పద్ధతిలో ఇంట్లో కూర్చొని ధ్యానం చేయడానికి మంత్రం లేకుండా గురుముఖత కాకుండా ధ్యానం చేయడానికి వీలు పడదా?
వీలు పడదు అంటే దీనికి మనకు పూర్వం ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు కృష్ణ పరమాత్ముడు అవతార పురుషుడే కదా, జగద్గురువు అన్నారు కదా, భగవద్గీత ఏడు వందల శ్లోకాలు చెప్పాడు అర్జునుడు. అలాంటి వా అతనికి గురువు ఉన్నాడా లేదా? సాందీప మహాముని గురువు.
మహర్షి.
మరి ఎందుకు వెళ్ళాడు? గురువు వద్దు అనుకుంటే ఆయన గురువు దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? అప్పటికి వాళ్ళకే అప్పుడు ఇంకా అది సత్యకాలమే కొంతవరకు, ద్వాపరయుగము కొంత ఇంకా ధర్మంతో కూడుకున్నటువంటిది. అలాంటి అవతార పురుషుడు కూడా గురువుని ఆశ్రయించాడు, అవునా? మరి అలాంటి వాళ్ళకే గురువు ఉన్నప్పుడు ఇప్పుడు ఈ సమాజంలో ఈ కలియుగములో ఈ కలియుగమంతా అధర్మముతో కూడుకున్నటువంటి యుగం.
కలియుగంలో
మరి ఇప్పుడు గురువు ఉండాలా వద్దా? గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. నువ్వు ఎంత సాధన చేసినా ఆ సాధన ఫలితంతో నీకు ఫలితం వచ్చినా గురువు లేకపోతే అది ఉండదు, మళ్ళీ వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా? శ్రీరామచంద్రుడు కూడా అవతార పురుషుడే, అతనికి కూడా గురువు ఉన్నాడు కదా. వాల్మీకి మహర్షి, విశ్వామిత్ర మహర్షి, వశిష్ఠ మహర్షి కులగురువు.
విశ్వామిత్ర మహర్షి
మరి వాళ్ళు కూడా గురువు దగ్గరికి వెళ్ళారు. గురువు దగ్గరికి వెళ్ళి బల అతి బల అని విద్య నేర్చుకున్నారు కదా రామలక్ష్మణులు ఇద్దరు.
నేర్చుకున్నాం.
మరి వాళ్లకు గురువు ఉన్నాడు కదా, మరి మనకు ఉండాలా వద్దా?
అంటే ఖచ్చితంగా మనం సాధన చేయాలన్నా ధ్యానం చేయాలన్నా ఒక గురువు అయితే కావాలి.
ఇప్పుడు మన సనాతన ధర్మము చాలా గొప్పది. సనాతన ధర్మము అంటే ఇప్పుడు ఉంది రేపు ఉండకపోతుంది కాదు. సృష్టి పూర్వం నుంచి, సృష్టి ముందు, సృష్టిలో, సృష్టి తర్వాత కూడా సనాతన ధర్మం ఉంటుంది.
శాశ్వతంగా ఉంది.
శాశ్వతమైనటువంటిది సనాతన ధర్మము. ఇప్పుడు ఉండి రేపు లేకుండా పోయేది కాదు. కాబట్టి మన సనాతన ధర్మములో గురువుకు ఒక ప్రాముఖ్యత ఇచ్చారు, దేవునికి ఇవ్వలేదు. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు కదా.
విష్ణు గురుదేవో మహేశ్వర పరబ్రహ్మ
మరి దాన్ని ఎందుకన్నారు? గురువు లేకపోతే దేవుడు లేడు. గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే ఈశ్వరుడు. సృష్టి స్థితి లయ మూడు గురువే. సృష్టికర్త ఎవరు? బ్రహ్మ. లయకర్త ఎవరు?
విష్ణు
ఈశ్వరుడు. ఈశ్వరుడు లయం చేసేది శివుడు. స్థితికర్త అంటే పోషణ చేసేది విష్ణువు.
విష్ణువు
ఆ ముగ్గురిని గురువులో పెట్టారా లేదా? గురువు కంటే గొప్పవాడు ఎవరు? ఎవరు లేరు. గురువు లేకుండా నువ్వు ఎంత సాధన చేసి ఎంత తపస్సు చేసి భగవంతుడు ప్రత్యక్షమైతే నైనా గురువు దగ్గరికి వెళ్ళి మళ్ళీ రా అంటాడు. మళ్ళీ వెనక్కి ఎన్ని రోజులు నువ్వు తపస్సు చేసినా కూడా గురువు దగ్గరికి వెళ్ళాల్సిందే.
వెళ్ళాల్సి ఉంటుంది.
పూర్ణంగా నీకు దొరకదు. పూర్ణం సిద్ధించాలి, మనకు పరిపూర్ణత కావాలంటే గురువు నుంచే వెళ్ళాలి.
ఇప్పుడు గురుముఖత నేర్చుకున్న ధ్యానంతో సాధన చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏకాగ్రత కుదరడానికి ఏదైనా మార్గం ఉంటుందా గురువుగారు? ఆ మార్గం చెప్పండి.
ఏకాగ్రత అంటే అది ఎక్కడి నుంచో రాదు, మనలోనే మనం తెచ్చుకోవాలి. గురువుగారు కొన్ని పద్ధతులు చెప్పింటాడు, కొన్ని మార్గాలు చెప్తాడు. మంత్రము ద్వారాను ఏకాగ్రత తెచ్చుకోవచ్చు, కానీ కొంత లేట్ అవుతుంది. అదే క్రియలు ఉన్నాయి, ప్రాణాయామ క్రియలు ఉన్నాయి, రేచక పూరక కుంభక ప్రాణాయామాలు ఉన్నాయి. అంటే పూరకం అంటే శ్వాసను తీసుకోవడము, తీసుకున్న శ్వాసను కొంతసేపు ఆఫ్ చేసుకోగలడము కుంభకం, వదలడము రేచకం. తీసుకునేది పూరకం, ఆఫ్ చేసేది కుంభకం, వదిలేది రేచకం.
రేచకం.
ఈ ప్రాణాయామ సాధన వల్ల మనసు నిలబడుతుంది అన్నారు. ఎందుకన్నారు? మనసుకు శ్వాసకు సంబంధం ఉంది. శ్వాస అంటే గాలి కదా, ప్రాణశక్తి శ్వాస, ఊపిరి అంటారు. గాలికి వేగం ఎక్కువ, మనసుకుంగా వేగం ఎక్కువ. మనసు కనపడదు, గాలి కనపడదు, కానీ గాలి స్పర్శ తగులుతుంది.